బంగారం ధర మరొకసారి ఎవరెస్ట్ ఎక్కింది. మామూలుగా కొండ ఎక్కింది, గుట్ట ఎక్కిందని అందరూ చెప్తుంటారు కాబట్టి అవన్నీ కాదు, జీవితకాల గరిష్టాలను తాకింది బంగారం. మొదటిసారిగా ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర డెబ్బై వేల రూపాయలు దాటిపోయింది. అంతర్జాతీయ మార్కెట్లో కూడా ఔన్స్ అంటే ముప్పై ఒక్క గ్రాముల ప్యూర్ గోల్డ్ రెండు వేల రెండు వందల యాభై నాలుగు డాలర్ల దాటి పరుగులు తీస్తూనే ఉంది. నిన్న పెరిగింది స్వల్పమే అయినా రాబోయే రోజుల్లో బంగారం ధర మరింత పరుగులు పెట్టే అవకాశం కూడా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. గత ఏడాది ఇదే రోజు ఇరవై నాలుగు క్యారెట్ల ప్యూర్ గోల్డ్ అరవై మూడు వేల రూపాయలు ఉంది. నేడు డెబ్బై వేల రూపాయలు చేరింది. బ్యాంకులో డిపాజిట్ చేసి చేసిన ఏడు శాతం ఎనిమిది శాతం కూడా వడ్డీ వచ్చే పరిస్థితి లేదు కాబట్టి బంగారంలో పదమూడు శాతం రిటర్న్స్ వస్తూ ఉన్నాయి. అందువల్ల బంగారాన్ని టన్నులు టన్నులు కొనుగోలు చేస్తూ ఉన్నారు బ్లాక్ మనీ ఉన్నవారు. ఇక సామాన్యుడైతే ఒక తులం బంగారం కొనాలంటే వాడికి చుక్కలు కనిపిస్తూ ఉన్నాయి. సామాన్యులు కొనడం వల్ల ఈ బంగారం ధరలు పెరిగేది కాదు నాయన. బంగారం ధరలు దేశాల్లో ఉన్నటువంటి కేంద్ర బ్యాంకులు పెద్ద ఎత్తున నిల్వ చేయడం, బంగారం మీద పెట్టుబడులు పెద్ద ఎత్తున పెరిగిపోవడం, రిటర్న్స్ కూడా పన్నెండు పదమూడు శాతం ఉండడం వల్ల బ్యాంకులు లేవు డిపాజిట్ చేయడానికి ముందుకు రావడం లేదు. బంగారం కొనుగోలు చేస్తున్నారు, బంగారం బాండ్లు కూడా అందుబాటులో వచ్చాయి. రాబోయే కొద్ది రోజుల్లో ఈ ఏడాది చివరి నాటికైతే గ్యారంటీగా ఇరవై నాలుగు క్యారెట్ల ప్యూర్ గోల్డ్ తొంభై మూడు వేల రూపాయలు దాటిపోవచ్చు అని అంచనా ఉంది. ఇంకా ఆ తర్వాత నాలుగైదు నెలల్లో లక్ష రూపాయలు దాటచ్చు. తులం లక్ష తులం లక్ష అని మనం వీడియోల్లో టీవీల్లో చూసే రోజులు ఎంతో దూరంలో లేవు. బంగారం ధరలు ప్రస్తుతానికైతే దిగే అవకాశం లేదు. ఏదో ఒకటి రెండు రోజులు కొంచెం జనం బాధపడుతున్నారని రెండు వందలు మూడు వందలు తగ్గించే అవకాశం ఉంది. కానీ పెద్ద ఎత్తున దిగే అవకాశాలు మాత్రం ఏమాత్రం కనిపించడం లేదు. సిల్వర్ కూడా కొంచెం స్థిరంగా కొనసాగుతుంది బంగారంతో పోల్చుకున్నప్పుడు. సహజంగా ఒక ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల ప్యూర్ గోల్డ్ ఎంత ఉందో సిల్వర్ కూడా కొంచెం దాదాపుగా అదే రేట్లో ఉంటుంది. కానీ సిల్వర్ ధర కూడా డెబ్బై ఎనిమిది వేల రూపాయల దాకా పలుకుతూ ఉంది కొన్ని నగరాల్లో. కొన్ని నగరాల్లో ట్యాక్సులు తక్కువగా ఉంటే డెబ్బై ఆరు వేలు ఉంది. రాబోయే కొద్ది రోజుల్లోనూ బంగారం ధరలు పెరగడమే కానీ భారీగా దిగి వచ్చేది లేదు. ఏదన్నా రెండు మూడు రోజుల్లో రెండు వందలు మూడు వందలు నాలుగు వందలు తగ్గినప్పుడు చిన్న చిన్నవి కొనుగోలు చేసుకునే వాళ్ళు కొనుగోలు చేసుకోవచ్చు. టన్నులు టన్నులు కొనుగోలు చేసేవాడు మాత్రం బంగారం ధర పెరిగిందా తగ్గిందా అని చూడకుండా కొనుగోలు చేస్తూనే ఉంటాడు. అవసరాల కోసం కొనుగోలు చేసేవాళ్ళు బంగారం ధర తగ్గిద్దని ఎదురు చూస్తే మాత్రం తగ్గే అవకాశాలు లేవని బులియన్ నిపుణులే చెప్తా ఉన్నారు. గతంలో మన వీడియోలో కూడా చేసుకున్న రెండు మూడు నెలల కిందట అప్పుడు అరవై ఏడు వేలు ఉంది, డెబ్బై వేలు దాటిపోద్ది నెల చివరికి అని చెప్పుకున్నాం. కొంచెం రెండు రోజులు లేట్ అయింది అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.